కరోనా కష్టకాలం నుండి ఉచిత బియ్యం అందజేస్తున్న మోడీ చిత్రపటాన్ని రేషన్ షాప్ ముందు ఉంచాలని B J P Ramagundam incharge Kandula Sandhyarani demand. B J P Ramagundam నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అంతర్గం మండల బీజేపీ అధ్యక్షులు బోడకుంట సుభాష్ ఆధ్వర్యంలో మండలంలోని పలు గ్రామాల్లో ఉన్న రేషన్ షాప్ దుకాణాలను సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల సంక్షేమం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకుంటున్న చర్యలు ప్రశంసనీయమని అన్నారు. ముఖ్యంగా ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి పేద కుటుంబానికి ఉచితంగా సన్నబియ్యం అందించబడుతుందని, ఇది సామాజిక సమానత్వానికి ప్రధాన ఉదాహరణ అని పేర్కొన్నారు. దీని ఫలితంగా ప్రతి పేదవానికి ఆహార భద్రత లభించిందన్నారు. పథకం ద్వారా లబ్ధి పొందుతున్న ప్రతి పేద కుటుంబానికి ఈ సమాచారం సులభంగా అందాలంటే ప్రధానమంత్రి మోదీ చిత్రపటాన్ని ప్రతి రేషన్ షాపు వద్ద ఏర్పాటు చేయాలని డీలర్లను ఆమె డిమాండ్ చేశారు.
ప్రభుత్వం అందిస్తున్నటువంటి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి లబ్ధిదారుడికి కూడా రేషన్ షాపు ద్వారా ఐదు కిలోల ఉచిత బియ్యాన్ని, సన్న బియ్యాన్ని అందించడం జరుగుతూ ఉన్నది. అయితే ఈరోజు అంతర్గాం మండలంలో అంతర్గాం మండల అధ్యక్షుడు బోడకుంటి సుభాష్ గారి నేతృత్వంలో పలు రేషన్ షాపులను ఈరోజు విజిట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఎక్కడికి పోయినా కూడా ప్రజలంతా ఇవాళ నరేంద్ర మోడీ బియ్యం మాకు అందిస్తూ ఉన్నాడని చెప్పి చాలా గర్వంగా గొప్పగా చెప్తా ఉన్నారు. అయితే ప్రచార ఆర్భాటం మాత్రం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేమే ఇస్తున్నామని ఇవాళ ఇక్కడ ఉన్న నాయకులు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు రేషన్ షాపుల ముందు పెట్టుకొని వారే వచ్చి ఈరోజు ఆ బియ్యాన్ని ప్రారంభోత్సవం చేసి లబ్ధిదారులందరికీ కూడా అనేక మాటలు చెప్తా ఉన్నారు. అయితే ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. ఇవాళ ఏదైతే మీరు రెండేళ్ల కిందట జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికలలో ఏదైతే మీరు హామీలు ఇచ్చిండ్రో ఆరు గ్యారంటీల పేరు మీద ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చి ప్రజలందరినీ మోసం చేసి ఇవాళ ఓట్లు దండుకొని గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ గ్యారంటీని కూడా ప్రజలకు ఇవ్వకుండా ఇవాళ నరేంద్ర మోడీ ఇచ్చేటువంటి ఈ బియ్యాన్ని మేము ఇస్తున్నామని చెప్పి ఇవాళ ప్రచారం చేసుకోవడానికి నిజంగా కూడా ఈ నాయకులకి, పార్టీకి సిగ్గుండాలనేది ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాము. ఒకటే, ఇప్పటికైనా మీరు ప్రభుత్వంని ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వాన్ని ఒప్పించి ఆరు గ్యారంటీల సంగతి చూడండి తప్ప ఇవాళ సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టుగా మీరు ప్రవర్తించడం సరికాదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ప్రజలందరికీ తెలుసు ఇవాళ ఇవి నరేంద్ర మోడీ గారు అందిస్తున్నటువంటి బియ్యం. ఇది ఈ రోజుది కాదు, దాదాపుగా రెండు వేల ఇరవై లాక్డౌన్ నుంచి కూడా ప్రజల్ని ఆదుకోవాలి, ప్రతి పేద బిడ్డ కూడా కడుపు నిండా భోజనం చేయాలని ఒక గొప్ప ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారు ఈ స్కీమ్ని పెట్టడం జరిగింది. వచ్చే ఐదేళ్లకు కూడా ఉచితంగా బియ్యం ఇస్తామని చెప్పి మోడీ గారు వారి మాటల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలెవ్వరు మీరు ఎన్ని నాటకాలు ఆడినా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇకనైనా వాస్తవాలు మాట్లాడండి ప్రజలకు వచ్చి అని చెప్పి తెలియజేస్తూ, రేషన్ షాప్ను మీరు విజిట్ చేయాలి. ఏదైతే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేసుకుంటా ఉన్నారో మేమే ఇస్తున్నామని బియ్యం, దాన్ని తిప్పి కొట్టాల్సినటువంటి బాధ్యత ప్రతి కాషాయం బిడ్డ పైన ఉన్నదని.
ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు బాలసాని సత్యం గౌడ్, మాడ అనిల్ రెడ్డి, గుడి శంకర్ రెడ్డి, బాదావత్ అనిల్ నాయక్, మాడ ప్రభాకర్ రెడ్డి, మట్ట విష్ణురెడ్డి, ఆవుల విజయపాల్, పసుల రాజశేఖర్ రెడ్డి, ఆవు ఆలకుంట మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.